నమస్తే, welcome to Telugu popular T V. Telugu popular టీవీలో చాలా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను. మీ నుంచి కూడా మంచి స్పందన లభిస్తూ ఉంది. ఇందులో భాగంగా యోగా అనేది మన నిత్య జీవితంలో చాలా ఇంపార్టెంట్. ఎన్నో రోగాలకి ఒక రకంగా ఫుల్ స్టాప్ పెట్టొచ్చు యోగా ద్వారా. సో యోగాలో మరో ప్రధానమైన భాగం mudra. అసలు ఈ ముద్రలు ఏమిటి, ముద్రలు ఎందుకు వేయాలి, ఎవరు వేయాలి, ఎప్పుడు వేయాలి, ఎంత సమయం వేయాలి, ఏ జబ్బుకి ఏ mudra వలన ఎలాంటి ప్రయోజనం ఉంటుంది, ఈ విషయాల గురించి ఒక సిరీస్ చేయబోతున్నాం. ముద్రలకు సంబంధించి, ఓన్లీ ముద్రలకు సంబంధించి మాత్రమే. సో ఇందు నాతో పాటు ఉన్నారు మీ అందరికీ సుపరిచితులు Wishwamk Sen గారు. ఈయన ప్రముఖ Numerologist, అలాగే yoga master, money therapist. So ఈయనకు సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్క్రోల్ అవుతూనే ఉంటాయి. సార్ని డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఆయనతో డైరెక్ట్గా మాట్లాడటం జరుగుతుంది మీరు ఫోన్ చేయటం ద్వారా. సో ఇక ముద్రలకు సంబంధించి మొదలు పెడదాం. ముందు అసలు ముద్రలు ఎందుకు వేయాలి, ఎప్పుడు వేయాలి, ఈ విషయాల గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్కారం.
సార్ చెప్పండి, మామూలుగా mudra అసలు అంటే ఏమిటి, mudra ఎందుకు వేయాలి, ఎప్పుడు వేయాలి, ఎంత టైం వేయాలి, ఈ విషయాల గురించి చెప్పండి.
mudra అనేది మనకు సాంస్క్రిట్ వర్డ్, సంస్కృతం నుంచి తీసుకున్నారు mudra అనే పదాన్ని. దాంట్లో రెండు అర్థాలు ఉన్నాయి, మూ అనేది, ద్రా అనేది. కాబట్టి మూ అంటే సంతోషం, ద్రా అంటే ఇచ్చేది, అంటే సంతోషాన్ని ఇచ్చేది.
ఓకే.
కాబట్టి ముద్రల ద్వారా మనం సంతోషాన్ని పొందవచ్చు. మనం ఎలా పొందవచ్చు, ఈ ముద్రలు ఎంతసేపు వేయాలి, ఎలా వేయాలి, ఎవరు చేయవచ్చు ఈ ముద్రలు, ఈ ముద్రలు చేయడం ద్వారా మనం ఎటువంటి ఆరోగ్య ఫలితాలను పొందవచ్చు అనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా ముద్రలు మనకు సనాతన ఋషి సాంప్రదాయం అనేది క్రీస్తు పూర్వం ఆరు వేల సంవత్సరాలకు ముందే కనిపెట్టారు దీన్ని. అయితే మనకు కాలానుగుణంలో కొన్ని ముద్రలు మనకు కనుమరుగయ్యాయి, కానీ కొన్ని ప్రత్యేకమైన ముద్రలు ఇప్పటికీ మనం వాడుకలో ఉన్నాయి.
ఓకే.
అటువంటి ముద్రల గురించి మనం తెలుసుకుందాం. ఏ జబ్బుకు మనం ఎటువంటి ముద్రలు వేసి మన జబ్బును నియంత్రించుకోవచ్చు, ఒక పరిధిలో మనకు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అనేది. కాబట్టి ముద్రల ద్వారా ఆరోగ్యాన్ని ఎలా పొందాలి, ముద్రలు ఎలా వేయాలి, ఏ సమయంలో వేయాలి, దీనికి ఎటువంటి ఆహార నియమాలు ఉన్నాయి అనేది తెలుసుకుందాం. అయితే ముద్రలు వేసేటప్పుడు ఆసనం చాలా ముఖ్యం. మీరు కింద కూర్చోవచ్చు, కింద కూర్చోలేని వాళ్ళు కుర్చీలో కూర్చొని కూడా చేయవచ్చు. ముఖ్యంగా ముద్రలు సుఖాసనంలో కానివ్వండి, పద్మాసనంలో కానివ్వండి, అర్ధ పద్మాసనంలో వేయవచ్చు. ఈ మీ శరీరానికి ఏ ఆసనం అయితే అనుకూలంగా ఉంటుందో అటువంటి ఆసనాన్ని మీరు వాడవచ్చు. కాబట్టి అద్భుతంగా మీరు ముద్రలను వాడి మీ జీవితంలో ఆనందాన్ని పొందవచ్చు.
ఓకే.
మీరు ముద్రలు వేసేటప్పుడు మీ చేతి గోర్లను చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
గోళ్లను పరిశుభ్రంగా ఉంచుకొని చేతులు బాగా కడిగి నీట్గా ఉంచుకోవాలి. ముద్రలు వేసే సమయం ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. సాధారణంగా మనకు ఆధ్యాత్మిక సాధనలో ఎప్పుడైతే మనం ఆహారానికి ముందు చేస్తామో చాలా అద్భుతంగా పనిచేస్తుంది ముద్రలు. ఉదయం ఆహారానికి ముందు కానివ్వండి, సాయంత్రం ఆహారానికి ముందు వేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ ముద్రలు ఎలా చేస్తారని చాలా మందికి డౌట్ ఉంటుంది. ముద్రలు ఈరోజు మనం తెలుసుకునే ముద్రలు హస్తముద్రలు. అంటే మన చేతి వేళ్లతో చేసే ముద్రల్ని హస్తముద్రలు అంటారు.
ఓకే.
ఈ హస్తముద్రలు ఎలా వాడుతారు, అసలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి.
ఓకే.
ముఖ్యంగా ఈ ముద్రలు మనకు పంచభూతాలను ఆధారంగా చేసుకుని వాడడం జరుగుతుంది.
ఓ
అంటే మన చేతి వేళ్లలో ఐదు వేళ్లకి పంచభూతాలను కేటాయించారు. మీరు ఈ చిటికెన వేలు తీసుకోండి. చిటికెన వేలు అనేది మనకి జలతత్వం. పంచభూతాల్లో ఒకటి జలతత్వం, పృథ్వీతత్వం. అన్నింటికంటే పెద్దగా ఉంటుంది మధ్య వేలు. మనకు ఆకాశతత్వం, ఇది మనకు వాయుతత్వం, భూతత్వం, మామూలుగా మనకు అగ్నితత్వం ఇది.
ఓకే.
కాబట్టి చూసుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క తత్వంలో ఉంటుంది. అగ్నితత్వం, వాయుతత్వం, ఆకాశతత్వం, పృథ్వీతత్వం, జలతత్వం. అంటే పంచభూతాలు ఆధారంగా చేసుకొని మన ముద్రలు వేయడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి మనము ఈ బ్రొటన వేలుతో ఈ మిగతా వేళ్లను కలిపినప్పుడు ఏ ఏ ముద్రలు ఉంటాయో ఒకసారి చూద్దాం. మీరు గనక మీ బ్రొటన వేలుతో మీ చూపుడు వేలుని కలిపి ఈ విధంగా mudra తయారు చేస్తే దీన్ని జ్ఞానముద్ర అంటారు, లేదా చిన్ముద్ర అని ప్రాణాయామంలో అంటారు. అదేవిధంగా మీ మధ్య వేలుని మీ బొటన వేలుతో గనక ఉంచి ఇలా mudra చేస్తే ఇది ఆకాశ mudra అని అంటారు. కాబట్టి ఆకాశ mudra చాలా పవర్ఫుల్ mudra.
ఓకే.
కాబట్టి ఇది ఒక mudra. ఇంకో mudra, ఈ వేలుని గనక మీరు బ్రొటన వేలుతో టచ్ చేసి, అంటే మీ ఉంగరపు వేలుని పృథ్వీ mudra.
ఓకే.
ఇంకో వేలుని మీరు మీ చిటికెన వేలుని కనుక మీ బ్రొటన వేలుతో టచ్ చేసి ఇలా mudra తయారు చేస్తే జలముద్ర అంటారు. అంటే వేళ్ళు మార్చడం ద్వారా mudra మారుతుంది. మీ ఏ రోగానికైతే జబ్బుకు మీకు బాధపడుతుంటారో దానికి వాడొచ్చు. అలా ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క mudra వాడడం జరుగుతుంది. కాబట్టి మనము రాబోయే ఎపిసోడ్లో ప్రతి డిసీజెస్ గురించి మనం వివరంగా తెలుసుకుందాం. అయితే మనం ముద్రా సాధన చేయాలంటే ఎంత సమయం చేయాలనేది చాలామందికి డౌట్ ఉంటుంది.
అవును అవును.
సాధనలో ప్రారంభంలో వచ్చే వాళ్ళు మూడు నిమిషాల నుంచి ప్రారంభించవచ్చు. మీకు mudra బాగా పనిచేయాలంటే పద్దెనిమిది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు వేయచ్చు. ఎప్పుడైతే ముద్రను మీరు క్రమం తప్పకుండా సాధనలో సమయాన్ని పెంచుకుంటూ ఉంటారో సాధారణంగానే మీరు ఎటువంటి ఫలితాలనైనా పొందవచ్చు.
ఓకే.
అయితే mudra ద్వారా కంటే మన ఆహార విధానం చాలా ముఖ్యం.
సాధన ద్వారా మనం డెబ్భై శాతం ఫలితాలను పొందితే ముప్పై శాతం ఫలితాలను మన ఆహార నియమాల ద్వారా కానివ్వండి, మన ఆలోచన ద్వారా కానివ్వండి, మన జీవన విధానం ద్వారా పొందవచ్చు. కాబట్టి ఈ ముద్రలు మన జీవితానికి, ఆరోగ్యానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సనాతన ఋషి సాంప్రదాయం మనకు ఎందుకు అందించారంటే, మానవుడు సాధారణంగానే ఆరోగ్యంగా, ఆనందంగా, సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలనే ఉద్దేశంతోనే ముద్రలు సృష్టించారు. కాబట్టి ఇవి చాలా సులభమైనవి, ఎటువంటి కష్టం లేవు. మీకు అష్టాంగ యోగంలో చాలా కష్టంగా ఉంటాయి ఆసనాలు వేయడం కానీ, సూర్య నమస్కారాలు కానీ, హఠయోగాలు శారీరక శ్రమతో కూడుకున్నవి. కానీ హస్తముద్రలు కేవలం మీ చేతి వేళ్లతోనే సంబంధం ఉంటుంది కాబట్టి జస్ట్ సింపుల్గా వేయచ్చు, ముద్రలు మారుస్తూ.
ఓకే
కాబట్టి ఇటువంటి ముద్రల్ని మనం రాబోయే ఎపిసోడ్లో రకరకాల జబ్బులకు ఏ విధంగా వాడాలి అనేది తెలుసుకుందాం.
ఓకే
కాబట్టి ఈరోజు ముఖ్యంగా ముద్రలు మానవ జీవితానికి ఆరోగ్యాన్ని ఇవ్వడంలో ఏ విధంగా పాత్ర వహిస్తుంది అనేది చాలా ముఖ్యం.
చాలా చక్కగా వివరించారు. అయితే ముద్రలు ఏ రకంగా వేయాలి, ఎందుకు వేయాలి అనేది తెలుసుకున్నారు కదా. సో ఇక నుంచైనా ముద్రలు వేసే ప్రయత్నం చేయండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ ముద్రలు ఏ రోగానికి ఏ ముద్రలు వేయాలి, ఎలా వేయాలి, ఈ విషయాల గురించి మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. సో ముద్రలకు సంబంధించిన అన్ని వీడియోలు తప్పకుండా వాచ్ చేయండి. తప్పకుండా మన ఫ్యామిలీలోనూ మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇది పంచే ప్రయత్నం చేయండి. నచ్చిందా వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలుగు పాపులర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ దాంట్లో ముద్రలకు సంబంధించి, అంటే ఒక రోగానికి సంబంధించి ఈ ముద్ర వేయటం వల్ల ఆ జబ్బు పూర్తిగా నయమవుతుంది అనే ముద్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.